రెండవ కారు పంటలకి నీరు ఎప్పుడు విడుదల చేయాలా అనే అంశంపై SP division number 6 EE Mallikarjunarao ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా కలువాయిలోని మండల మహిళా మండలి సమాఖ్య కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి మండలంలోని రైతులు హాజరై తమ సమస్యలను ఈఈ మల్లికార్జునరావుకు అర్జీల రూపంలో తెలుపుకున్నారు. ఈ సమావేశానికి సోమశిల ప్రాజెక్ట్ చైర్మన్ వేలూరు కేశవ చౌదరి హాజరై మాట్లాడుతూ మే 15వ తేదీన నీరు విడుదల చేసినట్లయితే సకాలంలో పంట వస్తుందని, దీనిని మేము ఏకగ్రీవంగా ఆమోదించి ఈఈకి తెలియజేస్తున్నామన్నారు. నీరు విడుదల చేయుటకు నెల రోజులు మాత్రమే ఉందని, యుద్ధ ప్రాతిపదికన కాలువలలో పూడికలను జంగిల్ క్లియరెన్స్ చేయాలని తెలిపారు. ముఖ్యంగా మీ వెంట మేమున్నామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డిఈలు అంకమరావు, సురేష్ బాబు, సుధీర్ బాబు, జేఈలు మహేష్ రెడ్డి, నారాయణరాజు, వెంకటేశ్వర రెడ్డి, ఖలీల్ బాషాలతో పాటు కలువాయి గ్రామ నీటి సంఘం అధ్యక్షులు చల్లా విజయభాస్కర్ రెడ్డి, దక్షిణ కాలువ 12L canal chairman Mallu Vijayabhaskar Reddy, మండల టీడీపీ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
సమావేశం జరుపుతాము అనేది అదే దాంట్లో ఆల్రెడీ డిస్కస్ చేశారు. అది దానికి సర్వే స్టోన్స్ ఓకే. మనిషిని ఆడెట్లా ఏదో చేస్తా ఉన్నారు, వంటి కింద కొంచెం ఉండేదన్నమాట. ఆ కిందంతా జమ్ము అంతా కొంత.
ఇక్కడ ఎక్కువ మనం సమయం పెట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఎలా నీటిని తీసుకుపోవాలా ప్రతి ఆయకట్టుకి, చివరి ఎకరాకు కూడా నీరు అందించేదానికి మనం ఏ విధంగా దానికి ప్రయత్నించాలనే దాంట్లో కూడా మనం డిస్కషన్ చేయడం జరిగింది. ఇందులో ఒకటే, ఇక్కడ ఉండేటువంటి రైతులు కానివ్వండి, చేజర్లో ఉదయం జరిగినటువంటి మీటింగ్లో రైతులు కానివ్వండి, అందరూ ఏకాభిప్రాయం ఏంటంటే వాళ్ళందరి తరఫున, నీటి సంఘాల అనుబంధ సంస్థల తరఫున వాళ్ళ ప్రతినిధిగా దక్షిణ కాలువ చైర్మన్గా నేను డిపార్ట్మెంట్కి ఒకటే విన్నవిస్తున్నాను. మే 15న నీరు విడుదల చేసినట్లయితే రైతులకి సకాలంలో పంట వస్తుంది, వర్షాలకు ముందే పంట దిగుబడి తీసుకునేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి మేమందరం కూడా దానిని ఏకగ్రీవంగా ఆమోదించి మీకు తెలియజేస్తున్నాం సార్. కాబట్టి మే 15న నీటి విడుదలకి సన్నాహాలు చేయండి, అది మాకు ఉపయోగపడుతుందని చెప్పి కూడా మొట్టమొదటిగా మీకు విన్నవించుకుంటున్నాం. ఇకపోతే రెండవది, నీరు ఎక్కడి వరకు ఇవ్వాలనే దాంట్లో మనకి సంబంధం లేదు, ఎందుకంటే అది చివరి ఆయకట్టు వరకు వాళ్ళతో మాట్లాడాము పొద్దున, మనకి వాళ్ళకి ఇస్తున్నామంటే మనకు వచ్చినట్టే.
మూడవది, ఏ విధంగా ప్రతి ఎకరాకి నీరు అందాలా, ఎక్కడ కూడా ఒక్క ఎకరా కూడా ఇబ్బంది పడకుండా రైతులు పండించుకోవాలనే దాని మీద ఇప్పటి వరకు మీరు ఇచ్చినటువంటి సూచనలు, సలహాలు అన్నీ కూడా మన ఈ గారు కూలంకషంగా చర్చించారు. వాటిని అన్నింటినీ ఇంకా మనం కార్యాచరణ రూపొందించాల్సినటువంటి అవసరం ఉంది. సమయం చాలా తక్కువ ఉంది. మే 15 నీళ్లు వదలాలంటే కరెక్ట్గా గట్టిగా నెల కూడా లేదు. ఇప్పటికి కాలువలు డ్రై కావాలా, కాలువలు డ్రై చేసుకోవాలా సిల్ట్ తీయాలంటే. తద్వారా ఒక నెల రోజుల్లో యుద్ధ ప్రాతిపదికన మనం చర్యలు చేపడితే కానీ చివరి ఆయకట్టుకు నీరు అందేటువంటి పరిస్థితి లేదు. చివరి ఆయకట్టు అంటే దాదాపు మొత్తం సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ దాకా ఈ దక్షిణ కాలువ ఉండే సంగతి మీ అందరికీ తెలుసు, నేను చెప్పలే. అక్కడ వరకు కూడా నీళ్లు పోవాలంటే మనం ముఖ్యంగా జంగిల్ క్లియరెన్స్ కానివ్వండి, సిల్ట్ క్లియరెన్స్ కానివ్వండి, కనీసం డిపార్ట్మెంట్ వాళ్ళు ఇన్స్పెక్షన్ చేసేదానికి ఇన్స్పెక్షన్ పాత్వే, అదే మనం జిప్ ట్రాక్ అంటాం, అవి ఏర్పరచుకోకపోతే రాబోయే 5 నెలల్లో ఏదన్నా ఒక చిన్న ఇబ్బంది జరిగినప్పుడు అక్కడికి డిపార్ట్మెంట్ వాళ్ళు రావాలన్నా, మనం పోవాలన్నా, మనం రైతుల తరపున ప్రతినిధులుగా ఎన్నుకోబడినటువంటి మనం అక్కడికి వెళ్ళాలన్నా కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి జంగిల్ క్లియరెన్స్ చేయడం, సిల్ట్ క్లియరెన్స్ ఎక్కడెక్కడైతే ఇబ్బంది పడుతుందో, సిల్ట్ ఎక్కడైతే ఉందో ఇప్పుడు మీ దృష్టికి తీసుకెళ్లారో వాటన్నిటిని ఈ నెల రోజుల లోపల మనం ఎట్లా తీయాలనేది ప్లానింగ్ చేసి దాన్ని కరెక్ట్గా కనుక సద్వినియోగపరుచుకుంటే రాబోయే 5 నెలల్లో మనం ఎక్కడ కూడా ఇబ్బందులు పడకుండా ప్రతి ఎకరాకు నీరు అందుతుంది. ఆ విధంగా మనం అడుగులు ముందుకు వేద్దామని చెప్పి డిపార్ట్మెంట్ వారికి నా విన్నవించుకుంటున్నాను. ముఖ్యంగా మీ వెంట మేము ఉన్నాం. ఇందాక మీరు చెప్పినట్లు గతంలో డిపార్ట్మెంట్ ఒకటే గత 5 సంవత్సరాలుగా, ఈరోజు డిపార్ట్మెంట్ గా మద్దతుగా రైతులు, రైతు సంఘాల తరఫున మేము ఈ రోజు నీటి యాజమాన్యాల బోర్డులు ఉన్నాయి. మేమందరం కూడా మీకు అన్ని వేళలా సహకరించేదానికి సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ మీరు ఏం చేయమన్నా చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ రోజు ఉండేటువంటి సమయం తక్కువ కాబట్టి ఎక్కడెక్కడ ఏ మిషన్లు పెట్టాలా, ఎవరు చేయాలా, మీకు మీరు కోరితే మేము మొత్తం అందరం కూడా మీకు సహాయ సహకారం అందించేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాను, ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఒకటే గుర్తు, ఒకటే ఈ రోజు మనకి రెండో పంట పెట్టుకున్నటువంటి అవకాశం వచ్చింది. అది నేను ఈ దక్షిణ కాలువ చైర్మన్ గా ఉండడం, ఈ రోజు 50 టీఎంసీలు నీరు, పైచిలకు నీరు సోమశిల కాల దాంట్లో ఉండడం, యాదృచ్ఛికంగా మీరు ఇచ్చిన సహకారంతో సోమశిల ప్రాజెక్టు కూడా నేనే చైర్మన్ గా ఉండడం, మనకి ఇవన్నీ కలిసి వచ్చే అంశాలు. అందుకే ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని రెండో పంటకి నీరు తీసుకుందాం, అందరూ రైతులందరం కూడా సుభిక్షంగా ఉందాం, రైతు బాగుంటే అందరం బాగుంటాం అనేటువంటి పాలసీని నమ్మే వ్యక్తుల్లో మేము కూడా రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి నేను మరీ మరీ డిపార్ట్మెంట్కి కానీ అందరికీ విన్నవించుకుంటున్నా, దయచేసి ఈ చేపట్టాల్సినటువంటి కార్యాచరణని యుద్ధ ప్రాతిపదికన నెల రోజులు మనకు టైం ఉందంటే మనం వారం రోజుల లోపు ఏం చేయాలా, ఎట్లా చేయాలనేది ప్లాన్ చేస్తే తప్పితే నెల రోజుల్లో చేయాల్సిన కార్యక్రమాలు పూర్తి కావు. కాబట్టి వాటన్నింటినీ మీరు ఇంజనీర్లు ఉన్నారు, మీ సహాయ సిబ్బంది ఉన్నారు, వాటితో పాటు మీకు ఎప్పుడు ఏ సహాయం కావాలని అందించేటువంటి మేము ఉన్నాము. అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ప్రతి ఆయకట్టు చివరి ఆయకట్టుకి చివరి ఎకరా వరకు నీళ్ళు అందిద్దాం. ఆ దిశగా మనం అడుగులేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ.